కరీంనగర్ పట్టణంలో ఆర్టీసీ వర్క్షాప్ దగ్గరలో గల జి ఏ కె గార్డెన్లో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఇటీ సమావేశానికి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ గజ్జల కాంతం గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇటీ సమావేశంలో కరీంనగర్ జిల్లా నూతన కార్యవర్గంను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి సమావేశంలో క్యాదసి ప్రభాకర్, తండ్రి వెంకటయ్య, నివాసం కమాన్పూర్ గ్రామం, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లాకు చెందిన నన్ను కరీంనగర్ తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నా యొక్క ఎన్నికకు సహకరించిన రాష్ట్ర ప్రణాళిక సంఘం చైర్మన్ శ్రీ గజ్జల ఆనందరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సుద్దాల లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి గోష్కి శంకర్, మీసాల సాయిలు గార్లకి కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను. పదహారు మండలాలలో నూతన కమిటీలు వేసి సంఘం బలోపేతానికి కృషి చేయగలను. నాతో పాటు ఈ దిగువ తెలిపిన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.